అందుకని భగవంతుడు సౌందర్యమయమైనటువంటి వాడు. మనం మంచి గులాబీ పువ్వు చూసామనుకోండి, బాగా వికసించినటువంటిది, మంచి రంగు, మంచి రంగులో ఉంది, మంచి సువాసనతో ఉంది గులాబీ పువ్వు చూసాం. ఈ గులాబీ పువ్వు చాలా అందంగా ఉంది అన్నాం అంటే అర్థం ఏమిటండి? ఆ గులాబీ పువ్వు అనేటువంటి దాన్ని ఎందు మన దృష్టి అనేటువంటిది సమగ్రమైన దృష్టితో మనం చూసినప్పుడు దాన్ని అందం, ఆ దృష్టిని అందం అంటారు. అలా కాకుండా గులాబీ పువ్వులో ఒక రేకు తుంపి చూసాము, అది అందంగా ఉంది, ఎంత బాగుందో అని రేకు తుంపామనుకోండి, ఈ రేకు అందంగా ఉందా లేకపోతే ఆ రేకు అందంగా ఉందా, ఈ పార్ట్ అందంగా ఉందా అంటే వాడికి సమగ్ర దృష్టి లేదు. కాబట్టి వాడు అనుకునేటువంటిది అందం యొక్క ఆభాస, సౌందర్యం యొక్క ఆభాస అంటే ఊరికే దాని ఒక రిఫ్లెక్షన్ లాంటిది.
అంతేకాదు, బ్యూటీ అనేటువంటిది యాటిట్యూడ్ అన్నారు. ఫిజికల్గా కనబడే ఒక ఆకారం కాదు, చూసే దృష్టికి సంబంధించింది అన్నారు మాస్టర్ గారు. దానికి మాస్టర్ గారు ఇచ్చిన ఎగ్జాంపుల్ ఏంటంటే, ఒకసారి అడయార్లో అనీప్సెంట్ ఆవిడ ఉన్న దగ్గరికి ఒకళ్ళు ఎవరో కృష్ణ విగ్రహం తీసుకొచ్చారట ఒకటి, చాలా అద్భుతంగా జగన్మోహనంగా ఉన్నటువంటిది. ఆ తీసుకురాగానే అందరూ కూడా అబ్బా అలా చాలా బాగుంది అది ఇది రకరకాల కామెంట్స్ చేశారట. ఆవిడ మాత్రం దాన్ని చూసి, ఏం లేదు, ఆల్రెడీ కృష్ణ విగ్రహం అక్కడ ఉన్నది, దానికి అడ్డుగా ఉన్న వాటిని తొలగించాడు అతను అందుట చెక్కినవాడు.
సౌందర్యం అంటే ఇంగ్లీష్లో మనం బ్యూటీ అంటాం. సౌందర్యం అంటే మనం చెప్పుకునేటువంటిది రూపానికి సంబంధించినటువంటిది కాదు. ప్రతిక్షణం మారిపోయేటువంటి దాన్ని బ్యూటీ ఏమిటి నా బంద? మార్పు లేనటువంటిది, శాశ్వతంగా ఉండేటువంటి స్వరూపం బ్యూటీ అంటారు. కానీ ఎప్పుడు మారిపోతూ ఉంటుంది దాన్ని పట్టుకునే బ్యూటీ అంటే. ఎందుకంటే నిజమైనటువంటి సౌందర్యం అనేటువంటిది దివ్య సౌందర్యం, భగవత్ స్వరూపం అది.